Pawan Kalyan deputy సీఎంగా తన బాధ్యతలు ఏపీలో నిర్వహిస్తూనే రాష్ట్ర వ్యాప్తంగా తనకు లభిస్తున్నటువంటి గౌరవ మర్యాదల గురించి కూడా మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా పవన్ కళ్యాణ్ అంబానీ పెళ్లికి కూడా వెళ్లారు. అంబానీ కొడుకు అనంత్ అంబానీ వివాహం ప్రపంచమంతా గర్వించేంత స్థాయిలో అందరూ అవాక్కయ్యే రేంజ్లో అయితే ఐదు వేల కోట్ల రూపాయలతో తన చిన్న కుమారుడి పెళ్లిని ఎంతో ఘనంగా చేశారు. దేశంలోని ఎంతో మంది ప్రముఖులని తమ ఇంటికి చీఫ్ గెస్టులుగా పిలిచారు. ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున ప్రత్యేక కానుకలు కూడా ఇచ్చారు అనంత్. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా చంద్రబాబు నాయుడు కూడా మరి ప్రత్యేకించి ఈ కళ్యాణానికి వెళ్లారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసిన ప్రతి చోట గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించడంతో అందరూ ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నారు. అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో కూడా మరి ముఖేష్ అంబానీ సైతం పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా ఆహ్వానించి ఆలింగనం చేసుకుని ఆయన్ని అభినందించారని, ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ యొక్క రాజకీయ విజయాన్ని గురించి అక్కడ అందరూ కూడా మాట్లాడుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే పవన్ కళ్యాణ్ని ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఎంతో గొప్పగా అయితే మెచ్చుకున్నారంటూ, అందుకే ఇప్పుడు రాజకీయంగా కూడా ఆయన మంచి విజయాన్ని సాధించాలని, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలనే ఒక గొప్ప తత్వం ఆయన దగ్గర ఉందని, కాబట్టి ఆయనకి ఎంత కమర్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా ప్రజల కోసం తానే ఒక మంచి వ్యక్తిలాగా ఉండడం చాలా గొప్ప లక్షణమని ముఖేష్ అంబానీ పవన్ని మెచ్చుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో అంబానీ పెళ్లిలోనూ మన గురించే డిస్కషన్ జరిగిందంటూ మోడీ గుండెల్లోనే ఉన్న ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో స్టేజ్ మీద గుర్తించినటువంటి ఆ విషయాల్ని కూడా అక్కడ ఎంతో గర్వంగా చెప్పుకున్నారట. ఇలా అనంత్ అంబానీ పెళ్లిలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన విషయాలు ఎంతగానో సంచలనంగా మారాయి.